రామేశ్వరం నుండి కేవలం డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరంలో పరమేశ్వరుడి సొంత ఊరు ఒకటి ఉందని మీకు తెలుసా? అదే తిరుత్తర కోసమాంగై శివాలయం. ఇది మొట్టమొదట వెలిసిన శివాలయ ప్రాంతం ఇదే. సుమారు మూడు వేల సంవత్సరాలకు పూర్వమే ఈ ప్రాచీన శివాలయాన్ని నిర్మించారు. ఈ ఊరి చరిత్రలో ఒక విశేషం ఉంది. గొప్ప శివభక్తురాలైన మండోదరి తన కోరిక మేరకు భగవంతుడి భక్తుడైన రావణ బ్రహ్మను భర్తగా పొందింది. ఈ రావణ మండోదరి వివాహం ఇక్కడే జరిగింది. ఈ దేవాలయంలో ఎన్నో అరుదైన విశేషాలున్నాయి. సాధారణంగా పూజకి ఉపయోగించని మొగలి పువ్వును ఇక్కడ మాత్రమే స్వామివారికి అలంకరిస్తారు. అలాగే ఇక్కడ వెలసిన రేగిపండు చెట్టు వయసు కూడా మూడు వేల సంవత్సరాలకు పైనే ఉంది. ఇక్కడ శివుడు శివలింగ రూపంలో, స్ఫటికలింగంలో మరియు మరకత రూపంలో దర్శనమిస్తారు. ఇక్కడ ఐదు అడుగుల నటరాజ విగ్రహం మరకతంతో చేయబడింది. ఇది అత్యంత విశిష్టమైనది. ఈ మరకతం నుండి వచ్చే కిరణాలను మనం తట్టుకోలేం కాబట్టి స్వామివారిని నిరంతరం విభూది, గంధపు పూతతో ఉంచుతారు. అందుకే కేవలం ఆరుద్ర నక్షత్రం రోజు మాత్రమే ఈ నటరాజ స్వామి నిజరూప దర్శనం ఉంటుంది. ప్రతిరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు స్వామివారి స్ఫటికలింగానికి అభిషేకం చేసి మళ్లీ లాకర్లో భద్రపరుస్తారు. ఇరవై ఎకరాల ఈ సువిశాల ప్రాంగణంలో ఈ పురాతన శివాలయాన్ని దర్శించడం నిజంగా మన పూర్వజన్మ సుకృతం. ఈ ఆలయానికి సమీపంలోనే వారాహి అమ్మవారు కూడా కొలువై ఉన్నారు. భక్తులు పసుపు కొమ్ములను ఆ ప్రాంగణంలోనే నూరి ముద్ద చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. ఇలాంటి ఎన్నో అద్భుతమైన విశేషాలు కూడిన ఈ తిరుత్తర కోసమాంగై ఆలయం గురించి చాలా మందికి తెలియదు. మీరు ఎప్పుడైనా రామేశ్వరం యాత్రకు వెళ్తే తప్పకుండా ఈ మహాదేవాలయాన్ని దర్శించుకోండి.